డాక్టర్ లూయిస్ బ్రెయిన్ అంధుల జీవితాలకు వెలుగులు నింపిన మహానీయుడని మేయర్ స్రవంతి జయవర్ధన్ అన్నారు. నెల్లూరులోని లూయి బ్రెయిలీ నగర పాలక సంస్థ పార్కులో డాక్టర్ లూయిస్ బ్రెయిన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మేయర్ స్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ అంధులకు ప్రత్యేకమైన లిపిని లూయిస్ బ్రెయిన్ కనుగొని వారి జీవితాల్లో వెలుగులు నింపారన్నారు.
రెండు రోజులే రెండు రోజులే వాడి దగ్గర.
లూయిస్ బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగింది. లూయిస్ బ్రెయిలీ గారు ఇప్పుడున్నటువంటి అంధులకందరికి కూడా వెలుగులు నింపినటువంటి మహనీయుడు లూయిస్ బ్రెయిలీ గారు. ఇప్పుడు ఎన్నో చూసుకుంటే ఎన్నో జాబ్స్లో కానీ ఏ వాటిల్లో అయినా కూడా అంధులు కూడా ఉన్నారు అంటే దానికి కారణం లూయిస్ బ్రెయిలీ గారే. లూయిస్ లిబ్బిన్ ద్వారా అంధులు కూడా చదువుకోవచ్చు, జాబ్స్ చేయొచ్చు, వ్యాపారాలు చేయొచ్చు అన్న ఒక లిబ్బి ద్వారా ఈరోజు అంధులకు ఎంతోమందికి వెలుగులు నింపినటువంటి మహనీయుడు లూయిస్ బ్రెయిలీ గారు. ఇప్పటికి కూడా వారిని మనం తలుచుకుంటున్నామంటే వారు ఆయన పుట్టుకతోనే అంధులు కాదు, మధ్యలో రావడం జరిగింది. అయినా నేను అలాగే ఈ చీకట్లోనే బతకూడదు, నాలాగా ఉన్న వాళ్ళకి ఎంతోమందికి వెలుగులు నింపాలని ఒక ఆలోచనతోటి లిబ్బిని తయారు చేసి దాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా అంగీకరించకపోయినా కూడా దాన్ని అంగీకరించి ఆ లిబ్బి ద్వారా అంధులకు ఎంతోమందికి సహాయపడే విధంగా ఎంతో సులభతరంగా వారికి చదవడానికి ఉపయోగపడే విధంగా ఆ లిబ్బిని తయారు చేసి ఈరోజు ఎంతోమంది అంధులకి వారి శక్తిని, వారి మేధావతిని అందించి ఈరోజు ఎంతోమందిని ఉన్నత స్థాయిలో, అంధులను కూడా ఉన్నత స్థాయిలో మనకి ఈక్వల్గా నిలబెట్టారంటే ఆ మహనీయుడు లూయిస్ బ్రెయిలీ గారిది అని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు వారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి ఇక్కడ ఉన్నటువంటి వారందరితో కలిసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగిందని తెలియజేసుకుంటాం.
అయితే లూయిస్ బ్రెయిలీ గారు దాదాపుగా నాలుగేళ్ల వయసులోనే కంటి చూపు కోల్పోవడం, ఆయన వాళ్ళ అక్క చెల్లెలతో కలిసి చదువుకోవడం, చదువుకునే క్రమంలో విద్యాభ్యాసాన్ని అభ్యసించడం వల్ల కొంత సమస్యలు ఎదుర్కోవడం వల్ల బ్రైలీ లిపి అనేది ఒకటి కనుక్కోవాలి, ఆరు చుక్కల్లో ఉండాలి, ఈ ఆరు చుక్కల ద్వారానే ప్రపంచాన్ని నాతో పాటు నాతో ఉన్నటువంటి అంధులందరికీ చూపించాలని ఒక సదుద్దేశంతో ఈ పన్నెండు చుక్కలు ఉన్నటువంటి బ్రైలీ లిపిని ఆరు చుక్కలుగా మార్చి ఈరోజు సమాజంలో అంధులకు ఒక ఉన్నత స్థాయిని, ఒక గౌరవాన్ని కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు లూయిస్ బ్రైలీ గారు. వారిని ఎంతకాలం తలుచుకున్నా, ఎన్ని రోజులు తలుచుకున్నా కూడా మనం వారి రుణం అనేది తీర్చుకోలేము. అందువల్ల ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా జాతీయ అంధుల సమాఖ్య నెల్లూరు జిల్లా శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా తర్వాత ఏసు సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో ఆటల పోటీలు అంధులందరికీ నిర్వహించడం, ఆ తర్వాత సాయంకాలం ప్రధాన సభ ప్రారంభమవుతుంది. అక్కడ విజేతలకు బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి.